హాయోస్, ఇక్కడ షూస్ ర్యాక్స్, మొబైల్స్ లాకర్స్ అన్నీ ఉంటాయి. మొబైల్ లాకర్స్, చెప్పుల లాకర్స్ అన్నీ. Per mobile 5 rupees, per shoes 5 rupees ఎన్నో ఉంటాయి. ఇక్కడే అదైతే టెంపుల్, ఇంకా దాని పక్కనే ఇవన్నీ లాకర్స్ టైపు. ఇలా ప్రతి ఒక్కటి పక్క పక్కనే అన్నీ, అటు పక్కన టెంపుల్, ఇటు పక్కన లాకర్స్, అలా ఇంకా అటు పక్కనే అవి లాకర్స్, రూమ్స్ అయినా లాకర్స్ అయినా అటు పక్కన. వీళ్ళు అన్నీ బొట్లు పెట్టే బ్యాగ్స్లు, వాళ్ళ ఆటలు అన్నీ. ఎక్కడ చూసినా కానీ తెలుగు పేర్లు వినిపిస్తూ ఉన్నాయి. గంటలు కొట్టుకుంటా ఎవరి సంతోషంలో వాళ్ళు ఉన్నారు, ఎవరి సంతోషం ఎవరి హడావిడిలో వాళ్ళు ఉన్నారు. నాకైతే గట్టిగా ఆకలేస్తుంది అయ్యా. మధ్యాహ్నం అయితే తినలేదు నిజంగానే. పొద్దున వాళ్ళు పెట్టించిందే, ఆ అన్నగారు పెట్టించిందే, మళ్ళీ అయితే తినలేదు. ఇదో అదైతే మ్యాప్ ఉన్నాయి మొత్తం అన్నిటి పరంగా. Gate 7, 8 free darshan pass entry, gate 6 darshan paid pass entry. ఇవేమో గేట్ 6, 7. టైం అయితే ఇంకా క్లోజ్ అయిపోయి ఉంటుంది టెంపుల్. పోతా ఉండరు అయినా జనము. మళ్ళీ దర్శనానికే ఎట్టో తెలియదు. నేనైతే పోయి గేట్ 1 అక్కడ ఉండదు. అవి అండి నాకు తెలిసిన డీటెయిల్ పరంగా. లడ్డూ కౌంటర్ అయితే లోపలికి వెళ్ళాలి. ప్రసాదాలయం 500 మీటర్లు. ప్రసాదాలు కాదు, ఫుల్ మీల్సే తినాలి నేనైతే. జాంకాయలు కూడా ఉన్నాయి ఇక్కడ, ఉంటాయి ఒక్కొక్కటి 25 రూపాయలు. ఇంక కలర్ఫుల్గానే సిటీ అంటే కలర్ఫుల్గానే ఉంటుంది. టెంపుల్ అయితే టెంపుల్ ఏ పక్కన తెలియదు, చెప్పులు ఆడిసి పెట్టేసి పోతాను నేను కూడా. టెంపుల్ కాడికి అయితే మొబైల్ not allowed. బయట నుంచి చూసే ప్రదేశంగా అయితే చూద్దాం. అంతేనండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.